క్రమబద్ధీకరించాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు వంటావార్పుతో నిరసన చేపట్టారు. తమ ఉద్యోగాలకు భద్రత కల్పించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగ జాయింట్ కమిషన్ యాక్షన్ కమిటీ మహిళా ప్రతినిధి భవానీ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే తమను క్రమబద్ధీకరిస్తామని హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పే స్కేల్ సదుపాయం కల్పించి ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేయాలని విజ్ఞప్తి చేశారు.
గత 15 రోజులుగా మేము చేస్తున్న ఈ సమ్మె మీ దృష్టికి చేరిందని అనుకుంటున్నాము. గత సంవత్సరం మీరు హన్మకొండలో మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారం ఛాయ్ తాగి లోపుగా మే ఒక జీవో ఇచ్చి మిమ్మల్ని రెగ్యులర్ చేయొచ్చు అని మీరు ఇచ్చిన హామీ ప్రకారమే మేము గత 1 ఇయర్గా ఎదురు చూడడం జరిగింది. అయినప్పటికీ మాకు ఎలాంటి ప్రభుత్వం నుండి కానీ మీ నుండి కానీ స్పందన రాని ఎడల పలుమార్లు మేము అందరి ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ మాకు ఎలాంటి ప్రయోజనం లేకపోయిన సందర్భంలో మాత్రమే మేము చివరి అస్త్రంగా ఈ సమ్మెకి దిగడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు మీరు స్పందించి మీరిచ్చిన మాట ప్రకారం మాకు రెగ్యులరైజ్ చేస్తారని.